అందరికీ నమస్కారం. స్థానిక సంస్థల ఎన్నికల్లో భాగంగా ఈరోజు నిజాలపూర్ గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా నాకు మరొకసారి అవకాశం ఇవ్వమని నిజాలపూర్ గ్రామ ప్రజలందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను. ఎందుకంటే రాజకీయంగా నాకు ఓనమాలు నేర్పించి నన్ను ఈ స్థాయికి తీసుకొచ్చింది గ్రామం. ఒక కన్నబిడ్డలాగా నన్ను హక్కున చేర్చుకున్నది ఈ ప్రజలు. వాళ్ళకి ఎక్కడ ఆపద వచ్చినా, ఏ కష్టం వచ్చినా తలలో నాలుకలాగా వాళ్లకు దాదాపు ఈ 13 సంవత్సరాల నుంచి నేను అందుబాటులో ఉన్నా. ఏదైతే ఒకప్పుడు ఒక మారుమూల గ్రామంగా ఉన్నటువంటి నిజాలపూర్ గ్రామం ఎవరు కూడా ఇటువైపు చూసేవాళ్ళు కాదు. ఎటున్నా ముసాపేట లేకపోతే అడ్డాకల్ ఈ పెద్ద గ్రామాల్లో నాయకులు మాత్రమే వ్యవహారం మొత్తం నడిపించేవాళ్ళు. ఒక మారుమూల కుగ్రామంగా చూసేవాళ్ళు నిజాలపూర్ను. నాకు ఒకసారి అవకాశం ఇచ్చిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు ఎంత మంచి వాళ్ళంటే గ్రామం కోసం వాళ్ళ సొంత పనులు వదులుకొని రోజుల తరబడి రోజువారీగా రెక్కాడితే డొక్కాడని పరిస్థితి ఇక్కడ. పొద్దున్న 8, 8:30 అయిందంటే ఈ దేవరకద్ర నియోజకవర్గం మొత్తం కూడా నిజాలపూర్కి సంబంధించిన మేస్త్రీలే ఒక్కొక్క బైక్ మీద ఇద్దరు ముగ్గురు పోయి జీవనోపాధి పొందుతూ ఉంటారు. అట్లాంటి వాళ్ళు ఈ గ్రామానికి అవసరం అనుకున్న ప్రతిసారి కూడా, అంటే వారంలో ఒకసారి, నెలలో 3 సార్లు 4 సార్లు వాళ్ళ పనులు వదులుకొని కూడా వాళ్ళు ఈ మీటింగ్లకు అటెండ్ కావడము, ఇక్కడ ఉన్నటువంటి శ్రమదానం చేయడము. అంటే మా ఊరు, మా గ్రామం రాష్ట్రంలోనే ఒక మంచి పేరు రావాలి, నిజాలపూర్ గ్రామం అనేటటువంటిది చాలా మంచి గ్రామము అనేటువంటి దాంట్లో ప్రతి ఒక్కరి భాగస్వామ్యం ఉంది. నేను గర్వంగా చెప్తాను, ఈ గ్రామం వల్ల అభివృద్ధి చెందిందంటే ఈ దీంట్లో ప్రతి ఒక్కరి పాత్ర ఉంది, ప్రతి ఒక్కరు కష్టపడ్డారు. వాళ్ళను చైతన్యం పరిచి వాళ్ళందరూ కూడా సహకరించారు. ఏదైతే అభివృద్ధి 13 ఏళ్ళు జరిగిందో ఈ 2 సంవత్సరాల నుంచి వాళ్ళు పూర్తి తేడా చూస్తున్నారు. ఈ 2 సంవత్సరాల కాంగ్రెస్ వచ్చిన తర్వాత వస్తున్నటువంటి మంచిగా వచ్చి మన చెరువులకు వస్తున్న నీళ్ళు ఎందుకు ఆగిపోయినాయి, ఎందుకు కరెంటు పోతుంది, ఎందుకు మోటార్లు కాలుతున్నాయి, ఎందుకు ట్రాన్స్ఫార్మర్ కాలుతున్నాయి, ఉన్నట్టుండ ఎంత ప్రశాంతంగా ఉన్నటువంటి వాతావరణం ఎందుకు కలుషితమైంది, 600, 800, 1000 రూపాయలకు దొరికేటువంటి ఇసుక ఈరోజు అక్రమంగా 2,500 ఎందుకు వచ్చింది? 2,500 మళ్ళీ వాళ్ళే రాత్రిపూట దొంగతనంగా పోయి వాళ్ళు ఇంటి కుటుంబ సభ్యులు ఆ చల్ల చలికి వాళ్ళు ఇసుక ట్రాక్టర్లో వేస్తే కేవలం కిరాయి 2,500కి ఎందుకు వచ్చింది? ఇవన్నీ గమనించిన ప్రజలు మరొకసారి తప్పకుండా అవన్నీ అంటే ఇవన్నీ పోయి పేదలకు సంక్షేమం అందాలి, పేదలకు అందుబాటులో ఉండాలి. వాళ్ళకి ఏ కష్టం వచ్చినా, ఎక్కడ అర్ధరాత్రి ఇబ్బంది వచ్చినా కూడా హాస్పిటళ్లకు, అంటే నేను దాదాపుగా ఒక 200 కుటుంబాలకు సంబంధించి నేను వాళ్ళ హాస్పిటల్లో మంచి చెడులకు నేను వాళ్ళకి ఏ ఇబ్బంది వచ్చినా పోయింటా. అంటే అటువంటి నన్ను హక్కున చేర్చుకున్నారు కనుక, నాకు ఈ స్థానం ఇచ్చిండ్రు కనుక, నాకు గుర్తింపు ఇచ్చిండ్రు. 18 సంవత్సరాల క్రితం నేను ఎవరో తెలియదు ఊర్లో, నన్ను వాళ్ళు చూసిన వాళ్ళ కష్టాలు చూసిన తర్వాత వాళ్ళను పలకరించే నాదులు లేడు ఇక్కడ. ఎవరు కూడా వాళ్ళ కష్టాలను పలకరించే పరిస్థితి కానీ, వాళ్ళను ఆపదలు ఆదుకుందామనే పరిస్థితి కానీ లేదు. వాళ్ళు వరికి సంబంధించి మన పోయిన వానాకాలం మనం చూసినాము, వాళ్ళు వాళ్ళు వరి కొనుగోలు కేంద్రాలు పెడితే మేము కరోనా కష్టకాలంలో కూడా ప్రతి గింజ మనం ఇక్కడ నుంచి కొనుగోలు చేసి పంపించినాం. మిల్లర్ల దగ్గర ఏదైనా ఇబ్బంది వచ్చి వాళ్ళని రైతులను ఇబ్బంది పెడితే పోయి మాట్లాడి వాళ్ళకి ఇబ్బంది లేకుండా చూసినాం. కానీ ఇక్కడ గత సంవత్సరం నేను చూసినాను, నెల 2 నెలలు పడిగాపులు కాసిండ్రు. వీళ్ళు ఇస్తున్న బోగస్ బోనస్ కోసము, వస్తుందో రానో తెలియని బోనస్ కోసము, అక్కడ గవర్నమెంట్కి ఇస్తేనే మాకు బోనస్ వస్తుందన్న ఆశతో ఉన్న రైతులు 2-2 నెలలు కళ్ళల్లో పడిగాపులు కాసిండ్రు. వానకి తడవడము, ఎండకి ఎండడము, ఆ ధాన్యం మాయిశ్చర్ తగ్గడం, ఇవన్నీ చూసి వాళ్ళు ఎంత నష్టపోయినారో వాళ్ళకి తెలుసు. అక్కడికి రావాల్సిన ట్రాన్స్పోర్ట్ కూడా ఒక్కొక్క వెహికల్కి 1500, 1000 అంటే డబ్బున్నవాడే పోవాలి, లారీలను తీసుకొచ్చుకునేటువంటి పరిస్థితి వీళ్ళు కల్పించారు. ఇక్కడ నుండి నాయకత్వం ఏమైంది? 2 సంవత్సరాలు ఆ ప్రజలను ఆదుకోవాలి కదా. మంచిగా ఉన్న సిస్టము, ప్రశాంతంగా ఉన్న సిస్టము ఎందుకు ఖరాబ్ చేస్తున్నారు? ఇది దీనికోసమే నాకు ఓటేయాలని ఎందుకు అడుగుతున్నా అంటే, ఈ పరిస్థితి మీకు రాకుండా మిమ్మల్ని కాపాడుకుంటా నేను. నాకు మస్తు ఇచ్చిన అవకాశాలు, నేను మళ్ళీ ఒక అవకాశం ఎత్తుకొని ఏదో కానీ ఇక్కడున్న ప్రజలను కాపాడుకోవాలి, ఇక్కడున్న ప్రశాంత వాతావరణం చెడగొట్టకూడదు, ప్రజలు సంతోషంగా ఉండాలనే ఆలోచనతోనే మళ్ళొకసారి నాకు ఒక అవకాశం ఇవ్వండి అనేటువంటి ప్రజల ముందరకు వచ్చిన చాలా సంతోషంగా ఉన్నారు. నువ్వు ఉండాలి, రావాలబ్బా, నువ్వు ఉంటేనే అవుతుంది, నువ్వు కాపాడుకోగలుగుతావు, మాకు అన్ని సమయాల్లో అందుబాటులో ఉండగలుగుతావు అనేటువంటి ఆశీర్వాదం నాకుంది. మీరు బయట గ్రామాల్లో చూస్తున్నారు, ఒకసారి సర్పంచ్ చేసినంటే రెండోసారి ఇళ్ళ ముందు కూడా రానిచ్చని పరిస్థితి ఉంటుంది. అంటే వాళ్ళ పద్ధతి అట్లుంటుంది. నేను మూడోసారి అంటే 2 సార్లు, నాకు ఒకసారి, మా అమ్మకు ఒకసారి, మళ్ళీ నన్ను ఒకసారి జడ్పీటీసీకి ఆశీర్వదించినటువంటి ఈ గ్రామము ఈరోజు నన్ను హక్కున చేర్చుకుంటే నాకైతే గర్వంగా ఉంది. సరే, గెలుపోటములు పక్కకు పెట్టి ఈరోజు నాకు ఎంత గర్వంగా ఉందంటే, నేను ప్రశాంతంగా ప్రతి ఇంటికి నేను పోగలుగుతున్నా, వాళ్ళతో కూర్చొని మాట్లాడగలుగుతున్నా, వాళ్ళ బాధలు వినగలుగుతున్నా. ఈ 2 సంవత్సరాలు జరిగిన నష్టాన్ని వాళ్ళు చెప్తుంటే నాకు కూడా అనిపించింది, సరే ఒక మెట్టు దిగి జడ్పీటీసీకి వెళ్ళి పైకి వెళ్ళాల్సిన నేను కిందికంటే ముందు నా ప్రజలే నాకు ఈ స్థానం ఇచ్చింది కనుక వాళ్ళలో నేను ఒకటిగా ఉండాలనే ఆలోచనతోనే శాసనసభ్యులు ఆళ్ళ వెంకటేశ్వర రెడ్డి గారు తన సొంత గ్రామం కంటే కూడా ఈ గ్రామాన్ని ఎక్కువగా ప్రేమించారు, ఈ గ్రామాన్ని దత్తత తీసుకున్నారు. వారి నాయకత్వంలో, వారి ఆశీర్వాదంతోన ఎక్కడ లేని విధంగా జిల్లాలోనే, నాకు తెలిసి ఒక రాష్ట్రంలోనే 116 డబుల్ బెడ్రూమ్లు ఇండివిజువల్ ఇండ్లు కట్టి మొట్టమొదట ఓపెన్ చేసినటువంటి, అంటే ప్రారంభోత్సవం చేసినటువంటి గ్రామం నిజాలపూర్ గ్రామం. ఇది ఆలన్న నాయకత్వంలో జరిగినటువంటి విషయాన్ని గుర్తు చేస్తున్నా. అట్లాగే ఈ కుగ్రామానికి సబ్స్టేషన్ అంటే చివరిగా ఉంటుంది, దీనికి ఫీజిబిలిటీ లేదు. అయినప్పటికీ ఎమ్మెల్యే గారు ప్రత్యేక చొరవతో, ఆ రోజు ఉన్నటువంటి ఆల వెంకటేశ్వర రెడ్డి గారి ప్రత్యేక చొరవతున్న సబ్స్టేషన్, గ్రామ పంచాయతీ నిర్మాణం, సీసీ రోడ్లు, అండర్ డ్రైనేజ్, ఇట్లా చెప్పుకుంటూ పోతే ఎక్కడో ఉన్న గ్రామము ఒక చరిత్ర పుటల్లో నిలబడే స్థాయికి ఈ గ్రామ ప్రజలందరి సహకారంతో, ఆళ్ళ వెంకటేశ్వర రెడ్డి గారి సహకారంతో తీసుకెళ్ళినాం. అయితే ఇప్పుడు నాకు మూడొకసారి అవకాశం ఇస్తే నేను ఈ నిజాలపూర్ గ్రామం నుంచి గౌరీదేవిపల్లి వరకు అంటే 3 చెరువులను అనుసంధానం చేస్తూ కేశవానికుంట, నాగులకుంట, గొర్రెలకుంట ఈ 3 గ్రామాల రైతులు అంటే 50% ఈ గ్రామంలో ఉన్న 600 కుటుంబాలు ఉంటే 300 కుటుంబాలు ఈ రోడ్డు మీద ఆధారపడి దాదాపు 60-70 సంవత్సరాల నుంచి నెత్తి మీద అంబలు గంపలు మోసుకుంటూ ఇక్కడ నుంచి ఒడ్ల మీద ఆడపిల్లలు జారి పడుకుంటూ ఉండేటువంటి దుస్థితి ప్రజలు ఇక్కడ ఉంది. దీన్ని నేను నాకు ఈసారి అవకాశం ఇస్తే తప్పనిసరిగా నా సొంత డబ్బులతోన నేను భూమి కొని ఈ రైతుల్ని ఆ బాధల నుంచి విముక్తి చేయాలనేటువంటి ఆలోచనతో ముందుకు వచ్చిన ఈ కార్యక్రమాలు నెరవేర్చడం కోసమే నాకు ఇంకొక అవకాశం ఇవ్వండి అని ప్రజల ముందుకు వెళ్తున్నా. నన్ను భారీ మెజారిటీతో ఆశీర్వదిస్తారనేటువంటి నమ్మకం నాకు ఉంది. జై తెలంగాణ.